ఇది బ్రదర్ సూడుందా? సూడిదా? ఎన్ని నెలలు ఉంది సూడి? ఎంత చెప్తున్నారు రేటు? సూడి గేదె 85,000 చెప్తున్నారు, 85,000. ఎన్ని వచ్చాను పాలు ఇది? 4 4 4 4 లీటర్స్ కెపాసిటీ గల గేదె అనేసి చెప్తున్నారు. ఎన్ని అవుతుంటుందన్నా? 3 అవుతుంటుందా? థర్డ్ లాక్టేషన్ బఫెలో అంట. సైజ్ కూడా చూసుకోవచ్చు. హాయ్ ఎవ్రీవన్, ఇది 21వ తారీఖు ఆదివారము ఎర్రగడ్డ గేదెల మార్కెట్ వీడియో. మార్కెట్కి వచ్చిన గేదెలను చూడొచ్చు. ఈ వారం అయితే ఒక రకంగా వచ్చాయి మార్కెట్కు గేదెలు. అంటే మరీ ఎక్కువ రాలేదు, తక్కువ రాలేదు, పర్లేదు. ఇక్కడ ముర్రా జాతి బుల్ ఉంది, హెవీ సైజ్ ఉంది. మీకు 2 పళ్ళు, 4 పళ్ళు, 6 పళ్ళు, చిన్న సైజు కడలేసిన బుల్స్ కూడా ఉంటాయి ఎర్రగడ్డ మార్కెట్లో. బ్రీడ్ల విషయానికి వస్తే మీకు ముర్రా, గ్రేడ్ ముర్రా, జాఫ్రాబాది, బూరి బుల్స్ వస్తాయి. లాస్ట్ వారం అంతకంటే ముందు వారం అయితే బూరి బుల్స్ కూడా వచ్చాయి, అమ్ముడైనవి కూడా. ఇక్కడ జాఫ్రాబాది గేదె ఉంది. సూడి గేదెల విషయానికి వస్తే 4 నెలల నుంచి 8 నెలల మధ్యలో ఉన్న సూడి గేదెలు ఎక్కువ వస్తాయి ఎర్రగడ్డ మార్కెట్కు. ప్రిఫర్ చేసుకునేటోళ్ళు కూడా ఎర్రగడ్డ మార్కెట్లో సూడి గేదెలు ప్రిఫర్ చేసుకోండి. డాక్టర్ ఉంటారు, చెక్ చేయించుకొని తీసుకోండి. మీ డాక్టర్ అయినా పిలిపించుకొని అయినా సరే చెక్ చేయించుకోవచ్చు. ముందుగా ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఒక లైక్ చేయండి, ఎక్కువ మంది రైతు మిత్రులకు వీడియో రీచ్ కావడం జరుగుతుంది. ఛానల్కు వాట్సాప్ గ్రూప్ ఉంది, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. స్క్రీన్లో కనిపించే నెంబర్కి మీరు హాయ్ అని మెసేజ్ చేస్తే నేను గ్రూప్ లింక్ పంపిస్తాను. మీరు ఆ లింక్ని క్లిక్ చేసి జాయిన్ అని క్లిక్ చేస్తే చాలు, గ్రూప్లో జాయిన్ అయిపోతారు. అక్కడ రెగ్యులర్గా సేల్ వీడియోస్ వస్తాయి. నాకు డైరీ ఫామ్ వాళ్ళు, రైతులు సేల్కి చెప్తే నేను గ్రూప్లో వీడియోలు పోస్ట్ చేయడం జరుగుతుంది. చూడొచ్చు. ఇది జాఫరాబాదీ జాతి గేదె, సూడి గేదె, 6+ సూడు ఉందంట, 6 నెలల పైనే సూడు ఉందనేసి చెప్తున్నారు. రేటు చెప్పడం అయితే 1,30,000 చెప్తున్నారు. బేరం జరుగుతుంది. సేల్ అయినట్టుంది, కనుక్కొని చెప్తాను ఎంతకు సేల్ అయిందో. ఈరోజు చాలా దూడలు వచ్చినాయి, ఒకసారి అడుగుదాము. జాఫరాబాద్ ఉన్నాయి, ముర్రా ఉన్నాయి. అని ఎన్ని దూడలు వచ్చినాయి మొత్తము?
అన్న మొత్తము 20 దూడలు, అంటే 19 దూడలు ఉన్నాయి అన్న.
19 దూడలు ఉన్నాయి.
20 ఉన్నాయి, 20 ఉన్నాయి
20 ఉన్నాయా? 20 ఉన్నాయి. ఎన్ని మగ ఎన్ని ఉన్నాయా వీటిలో?
అన్న. మొగ ఒక 4 ఉన్నాయి, అన్ని ఫీమేల్స్ ఉన్నాయి.
ఫీమేల్స్ ఉన్నాయి.
అన్ని 16 నుంచి 24 లీటర్స్, 14 నుంచి మదర్ మిల్క్ 14 నుంచి 24 లీటర్ ఇచ్చే దూడలు అన్న.
వీటి మదర్లు ఇది చూసుకోవచ్చు.
అన్ని జాఫరాబాద్ మినీ
ఇది జాఫరాబాద్ ఉంది.
మళ్ళా బన్నీ అన్ని రకాలు ఉన్నాయి. 3 రకాల బ్రీడ్ ఉన్నాయి.
ఇది జాఫరాబాద్. దీని వయసు ఒక 2 సంవత్సరాలు ఉంటుంది అనేది. ఇది ఒక 2 సంవత్సరాలు ఉంటుందా?
లే అన్ని సంవత్సరం సంవత్సరంన్నరనే ఉన్నాయి.
ఇది ఒకటి కొంచెం ఎక్కువ ఉంటుంది.
ఇది ఎక్కువ ఉంటది, ఇది ఒక్కటి ఎక్కువ ఉంది.
ఇది ఒకటి ఒక 2 సంవత్సరాలు ఉంటుంది. ఇదేమో సంవత్సరంన్నర ఉంటుంది. ఇది జాఫరాబాద్ లో పంచకళ్యాణి మిక్స్ అయింది ఇది.
పంచకళ్యాణ్
నెక్స్ట్ ఇది జాఫరాబాద్ ఉంది. పోతులు ఏమున్నాయండి? ఇది ఒకటి పోతు.
ఇగో ఇది ఒకటి పోతు.
ఈ మూడు పోతులు.
ఆహా, ఈ మూడు పోతులు ఉన్నాయా? ఇక్కడ ఒక జాఫరాబాద్ పోతుంది, ఇది జాఫరాబాద్ పోతు, ఇది ఒకటి ముర్రా పోతు. ఇవి మూడు చిన్నగా ఉన్నాయి. అంటే ఎంత సంవత్సరం లోపు ఉంటాయి కదండి?
ఈ సంవత్సరంలో.
10 నెలలు అట్లా ఉంటాయి. ఈ దూడలన్నీ ఒక సంవత్సరం ఉన్నాయి.
అన్ని మదర్ మిల్క్ అయితే 14 నుంచి 24 లీటర్స్ అన్న.
మంచి క్వాలిటీ తోటి ఉన్నాయి దూడలు.
అన్ని పెద్ద డైరీ అన్న. మనం కూడా పెద్ద డైరీ నుంచి తీసుకుని వచ్చి అమ్ముతుంటాం అన్న. అన్న ఇగో క్వాలిటీ మంచిగా ఉన్నాయి.
క్వాలిటీ కూడా చూసుకోవచ్చు.
ఎవరైనా బల్క్ తీసుకుంటే మంచిది. బల్క్ అయితే 25 లాగా చెప్తున్నా అన్న.
25 లా చెప్తున్నా?
25 లాగా చెప్తున్నా.
19.
19.
ఒకవేళ మీకు ఫీమేల్స్ కాడికి కావాలన్నా కానీ సరే ఇండివిజువల్ గానే ఇస్తారు. సో బల్క్ అయితే రేట్ చెప్తున్నారు.
ఇప్పుడు రైతులు కానీ ఎవరైనా కానీ తీసుకుంటే యాడ్ చేయాలన్నా. అన్ని మంచి డైరీ, పెద్ద డైరీ. ఎవరైనా కానీ తీసుకుంటే మళ్ళా మళ్ళా వస్తారు.
ఓకే.
అన్న ఇంకోటన్నా, యాక్చువల్లీ మన YouTube channel Ravinder Reddy channel, Kypa Ravinder YouTube channel మంచి మంచి ఛానల్ అన్న. మెయిన్ రైతులు సబ్స్క్రైబ్ చేసుకుంటే మంచి మంచి వీడియోస్ వస్తాయన్న. సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి.
ఓకే, thanks అన్న. ఈ గేదె 73,000కు సేల్ అయింది, 73,000కు. బ్రదర్ ఉన్నారు. మరి ఎట్లుంది ఈరోజు మార్కెట్?
సూపర్, మంచిగా.
మంచిగానే ఉందా? ఉన్నాయి ఇంటి దగ్గర గేదెలు?
ఉన్నాయి, 20 ఉన్నాయి.
20 ఉన్నాయి. గేదె అయితే ఇది క్రాస్ కూడా అయిందంట, బట్ కన్ఫామ్ కాదనేసి చెప్తున్నారు. చూడొచ్చు, ఈయన ఒక 5 నెలలు అట్లా ఉండొచ్చు, 5 మంత్స్. ఎందుకంటే క్రాస్ అయింది అంటున్నారు కాబట్టి ఒక 3 నెలలకు అట్లా క్రాస్ చేయించినా కానీ 4-5 నెలలు ఉండొచ్చు. ఈయన సైజు కూడా చూడొచ్చు గేదె. వీళ్ళైతే ప్రజెంట్ పాడి గేదె కింద తీసుకున్నాం అనేసి చెప్తున్నారు. దాని కాఫ్ కూడా ముందర ఉంది, పెయ్యి ఉంది, ఫీమేల్ కాఫ్, థర్డ్ లాక్టేషన్ బఫెలో అనేసి చెప్తున్నారు. మూడో ఈత గేదె. ఇది జాఫరాబాదీ జాతి దూడ, 25,000కు అమ్ముడైంది, 25,000కు. వయసు సంవత్సరం ఉంటుంది. జాఫరాబాద్లో పంచకళ్యాణి మిక్స్ అయింది. చూడొచ్చు దూడను మీరు కూడా, సైజు కూడా చూసుకోవచ్చు. 25,000కు అమ్ముడైంది, వయసు ఒక సంవత్సరం ఉంటుంది. జాఫరాబాద్లో పంచకళ్యాణి మిక్స్ అయింది. 5 నెలల సుడితో ఉంది, 90,000కు సేల్ అయింది, 90,000కు. సైజ్ చూసుకోవచ్చు అన్న. 90 అన్నది 90 అన్న, 90. 5 months. 5 months. ఎట్లా అనిపించింది రేటు? రేటు పర్లేదా? 1,10,000 చెప్పినారంట, 90,000కు అయిందనేసి చెప్తున్నారు. గేదె సైజు అడ్డర్ క్వాలిటీ కూడా చూడొచ్చు. గేదె మీడియం సైజు ఉంది. జాఫరాబాదీ జాతి దూడ 31,000కు సేల్ అయింది, 31,000కు. వయసు 2 సంవత్సరాలు ఉంటుంది, 2 ఇయర్స్. క్వాలిటీ కూడా చూసుకోవచ్చు, సైజు కూడా చూడొచ్చు.
31,000కు సేల్ అయింది. 2 సంవత్సరాల వయసు ఉంటుంది. ఈ రెండు దూడలు 40,000కు అమ్ముడైనాయి, 40,000కు. జాఫరాబాద్ జాతి దూడ ఇతల్ది చూసుకోవచ్చు. పంచకళ్యాణి మిక్స్ అయింది ఈ దూడలో కూడా. ఒక్కొక్కటి యావరేజ్గా 20,000 పడింది వీళ్ళకు, 20,000. వయసు 10 నెలలు సంవత్సరం లోపు ఉంటాయి, 10 నెలలు అట్లా ఉండొచ్చు వయసు. క్వాలిటీలు కూడా చూసుకోవచ్చు. ముర్రా జాతి గేదె 75,000కు సేల్ అయింది. కొన్ని పాలు ఇస్తుందంట. ఎన్ని ఇస్తుంది బ్రదర్ ప్రజెంట్ పాలు? ఎన్ని ఇస్తుంది ప్రజెంట్?
ఐదు చెప్తుంది కానీ మూడు లెక్క.
3 3 ఇస్తుంది. ఈ ఎన్ని రోజులు ఉంటుంది నీ అంచనా ప్రకారం?
3 నెలలు.
3 నెలలు ఉంటుంది. మళ్ళీ మీరు తీసుకుపోయి క్రాస్ చేయాలా? చూసుకోవచ్చు. క్వాలిటీ కూడా డౌట్ ఉందా?
సెమెన్ వేయించిన అని చెప్పిండు కానీ డౌట్ ఉంది.
ఓకే, క్రాస్ అయింది కానీ కన్ఫర్మ్ కాదు. ఓకే,
నెల 15 రోజులు ఏందంట.
నెల 15 రోజులు అంటే మళ్ళీ కనీసం అంటే 3 నెలలకి వేస్తే అప్పుడు 4.5 నెలలు ఉంటుంది కదా ఈయన. అంటే మినిమం
సెమెన్ వేయించి 2 నెలలకి వస్తుంది ఏదో.
2 నెలలకి ఏదో అంటే కొన్ని 2 నెలలకు వస్తాయి, కొన్ని 3 నెలలకు వస్తాయి. 2 నెలలకు సెమన్ వేపిస్తే 3.5 నెలలు ఉంటుంది. సో చూసుకోవచ్చు. పాలిస్తుందంట, దూడైతే ఏం లేదు. జాఫరాబాద్ జాతి గేదె 90,000కు అమ్ముడైంది ఫైనల్గా. ఫస్ట్లో మనం చూసాం కదా, ఇది బేరం జరుగుతుందని చెప్పేసి 90,000కు అమ్ముడైంది. 6 నెలల సుడి గేదె, 6 months pregnant buffalo. Size కూడా చూసుకోవచ్చు, హెవీ సైజ్ ఉంది గేదె అయితే ఇది. ఆర్డర్ క్వాలిటీ కూడా చూడొచ్చు. మీకు ఏ సైజు గేదెలు కావాలనుకుంటే ఆ సైజు గేదెలు ఉంటాయి. మన సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్ ఎవరైనా సరే ఎర్రగడ్డ గేదెల మార్కెట్కు గేదెలు, ఆవులు, దూడలు కొనడానికి వచ్చే వాళ్ళు ఉంటే స్క్రీన్లో నా నెంబర్ కనిపిస్తుంది, ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. ఇది మినీ జాతి గేదె 45,000కు సేల్ అయింది. పేదోడు ఉంది. ఎన్ని రోజులు ఉంటుంది అన్న ఈయనది? ఈయన ఎన్ని రోజులు ఉంటుంది? ఈయన ఎన్ని రోజులు ఉంటుంది ఈయన?
ఇది మేము ఇప్పుడు తీసుకున్నాం కానీ
నీ అంచనా ప్రకారం ఈ దూడ చూసి దూడ 3-4 నెలలు ఉంటుందా?
3-4 నెలలు కావచ్చు.
ఎన్ని ఇస్తావు ఇది పాలు ప్రజెంట్?
5 లీటర్లు
3 3.
మనకు తెలియదు,
సో చూసుకోవచ్చు, 3-3 లీటర్లు పాలు ఇవ్వచ్చు అనేసి చెప్తున్నారు. బట్ గేదె అయితే కొంచెం బక్కగానే ఉంది. ఏమైనా క్రాస్ అయిందంటున్నా బ్రదర్? ఇది క్రాస్ కాలే. ఇప్పుడు మంచిగా మీరు సాక్కుంటే మంచిగా అవుతుంది ఇంకా బలంగా.
బాగా సూపర్.
మినీ బ్రదర్, మీరు ఫీడింగ్ ఏం వేస్తారు బ్రదర్ అక్కడ?
మేము గడ్డి, సొప్ప, దానా, పత్తి పిండి.
దానా కూడా. ఎంత పోతుంది మీకు లీటర్ పాలు?
మా దగ్గర 70 పోతుంది, 80 పోతుంది.
70 నుంచి 80 అవుతుంది. ఎటు బయటికి వస్తారా?
హోటల్.
హోటల్. ఎర్రగడ్డకు ఫస్ట్ టైం బ్రదర్, ఇంతకుముందు వచ్చారా?
4-5 సార్లు వచ్చినాను.
ఇక్కడ నుంచి తీసుకుపోయి సక్సెస్ అయినా బ్రదర్, ఏమైనా ఫెయిల్ అయినా?
సక్సెస్ అయినా అన్న, పర్లేదు.
అని సక్సెస్ పర్లేదు, నమ్మొచ్చు ఇక్కడ market. Okay brother, thank you.
69 ఇది.
69? ఓకే, ఇది వచ్చేసి 69,000కు సేల్ అయింది. అడ్రస్ చూస్తుంటే పాలు కూడా ఇస్తున్నట్టుంది. 5 నెలల సుడింది అంతే కదా?
5 నెలలు.
5 నెలల సుడి ఉంది. సుడితో పాటు కొన్ని పాలు కూడా ఇస్తుంది. అడ్రస్ కూడా చూసుకోవచ్చు. ఎన్ని అయితే ఉంటుంది అనేది?
మూడో అవుతుంటుంది.
3 అయితే ఉంటుంది. మీరేనా తీసుకుంది?
మూడు.
దీంతో పాటు ఇంకేమైనా తీసుకున్నారా?
ఒకటే, ఇది ఒకటే ఎందుకు మాట్లాడతారు.
ఓకే, ఇది ఒకటి. ఎట్లా అనిపించింది అన్న ఈరోజు రేట్లు? రేట్లు పర్లేదా? ఎట్లున్నాయి మార్కెట్లో?
మంచిగానే ఉన్నాయి రేట్లు, బాగానే ఉన్నాయి.
ఇది ఒకటి తీసుకుంటున్నారా ఇంకేమన్నా?
చూస్తాం ధర గిట్ల.
ఎన్ని వచ్చాను ఇది దీని తర్వాత అందాజుగా నీ అంచనా ప్రకారం పాలు?
పూటకు 3.5 3.5 4.
ఇప్పుడు కాదు, ఈనప్పుడు అంతే 4 4 8 లీటర్లు. ఎర్రగడ్డలో ఫస్ట్ టైమా, ఇంతకుముందు ఎప్పుడైనా తీసుకుపోయారా?
ఇంతకుముందు తీసుకున్నాం,
పర్లేదన్నా, సక్సెసేనా?
సక్సెస్ అయింది తీసుకున్నాం.
ఓకేనా. ఈ గేదె 40,000కు సేల్ అయింది, 40,000కు చూసుకోవచ్చు. బ్రదర్ ఈయన ఎన్ని రోజులు ఏంటది? ఇది అయిపోయింది కదా పాలు, లాస్ట్ క్లైమాక్స్కి వచ్చిందా? క్లైమాక్స్కి వచ్చిందా పాలు? ఓకేలే. అంటే ఈయన ఎన్ని రోజులు ఏంటది? ఒక 5-6 నెలలు అట్లా ఏంటదా?
తెలియదు, మేము తీసుకున్నాం ఆల్రెడీ.
వాళ్ళు ఏం చెప్పలే. ఎన్ని వచ్చు బ్రదర్? 2, 2.5, 2 అట్లా ఇస్తుందా పూటకు? అది ఎంత కొన్నావు? 60,000. ఎన్ని నెలలు సూడింది? సూడేం లేదా? సూడు లేదు. ఓకే, పాడి గేదంట, సూడైతే ఏం లేదనేసి చెప్తున్నారు. బ్రదర్ వచ్చేసి 2 గేదెలు తీసుకున్నారు, 2 బఫెలోస్. ఆవు 50,000కు సేల్ అయింది. దాని దూడ ఇదేనా? ఎన్ని నెలలు ఉంటుంది బ్రదర్ ఇది?
3 4.
ఏ 4 నెలలకి ఇంత పెద్ద పెరుగుతుందా?
వాళ్ళే
సో బ్రదర్ వచ్చేసి 4 నెలలు అంటున్నారు. మినిమం అయితే ఇది ఒక 5 నెలలు అట్లా ఉండొచ్చేమో. ఎన్ని ఇయర్స్ బ్రదర్ నీ అంచనా ప్రకారం పాలు?
3 3
3 3.
4 4.
ఇంచి ఎప్పుడైనా తీసుకుపోయావా ఆవులు? ఎప్పుడైనా తీసుకుపోయావా?
తీసుకోపోలే, పాలు తీసుకోలే.
ఓకే.